బ్రేకింగ్ లో చూస్తున్నాం. చిట్చాట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి హయాంలో కుటుంబ పాలన నడుస్తోందన్నారు. రేవంత్ బావమరిది సృజన్ రెడ్డికి మరో రెండు కాంట్రాక్టులు దక్కాయన్నారు రేవంత్. రేవంత్ జైపాల్ రెడ్డి కుటుంబాల భూముల కోసమే ట్రిపుల్ ఆర్ ఫోర్త్ సిటీ మధ్య రోడ్డు వేస్తున్నారని ఆరోపించారు కేటీఆర్. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పార్టీ పెట్టే హక్కు ఉందన్నారు కేటీఆర్. ఎవరు పార్టీ పెట్టినా స్వాగతిస్తామన్నారు. ఎల్ఎన్టీ సంస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెదిరిస్తున్నాడని మండిపడ్డారు కేటీఆర్. ఫార్ములా ఈరేస్ కేసులో ఏ ఫోర్ను ఎందుకు తప్పించారని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్దే విజయమని మూడు సర్వేల్లో తేలిందన్నారు కేటీఆర్. ఆ సర్వే నివేదికలు పీసీసీ చీఫ్ దగ్గర కూడా ఉన్నాయన్నారు.
वेंगल राव डिवीजन के।
చిట్చాట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి హయాంలో కుటుంబ పాలన నడుస్తోందన్నారు. రేవంత్ బావమరిది సృజన్ రెడ్డికి మరో రెండు కాంట్రాక్టులు దక్కాయన్నారు రేవంత్. రేవంత్ జైపాల్ రెడ్డి కుటుంబాల భూముల కోసమే ట్రిపుల్ ఆర్ ఫోర్త్ సిటీ మధ్య రోడ్లు వేస్తున్నారని ఆరోపించారు కేటీఆర్. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పార్టీ పెట్టే హక్కు ఉందన్నారు కేటీఆర్. ఎవరు పార్టీ పెట్టినా స్వాగతిస్తామన్నారు. ఎల్ఎన్టీ సంస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెదిరిస్తున్నారని మండిపడ్డాడు. ఫార్ములా ఈరేస్ కేసులో ఏ ఫోర్ను ఎందుకు తప్పించారని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్దే విజయం అని మూడు సర్వేల్లో తేలిందన్నారు. ఆ సర్వే నివేదికలు పీసీసీ చీఫ్ దగ్గర కూడా ఉన్నాయన్నారు. సో ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రాజిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. Rajireddy, actually B R S working president చేసినటువంటి ఆరోపణలు ఏంటి అండ్ చాలా సంచలన వ్యాఖ్యలు చేశారంటున్నారు.
B R S working president K T R సంచలన కామెంట్ చేశారు. మొత్తం రాష్ట్రం మొత్తం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు, కేవలం ఆ అనుముల రేవంత్ రెడ్డి కుటుంబం మాత్రమే రాష్ట్రంలో వికసిస్తుంది, ఎక్కడ పడితే అక్కడ భూములను అమ్మ అమ్ముతున్నారు అనేది కూడా ఆరోపణలు చేశారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున అసలు మెట్రో ఆగిపోవడానికి, ఎల్ఎన్టీ వెనకపోవడానికి కారణం కూడా ఆ పనులు చేయకుండా వాపసు వెళ్ళడానికి కూడా కారణం అంతా రేవంత్ రెడ్డి. వాళ్ళనంతా కూడా బ్లాక్ మెయిల్ చేశారు. అందువల్లనే మెట్రో ఆ పనులు చేస్తున్నటువంటి ఎల్ఎన్టీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారనేది కూడా సంచలన కామెంట్ చేశారు. ముఖ్యంగా చూస్తున్నట్టయితే ఆ పూర్తిగా ఆ హైడ్రా అని చెప్తూ హైడ్రా పేరుతో పూర్తిగా హైదరాబాద్ లో అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. హైడ్రా వల్ల బిల్డింగ్లు కూలగొట్టడం తప్ప వీళ్ళు చేసింది ఏమి లేదని కూడా విమర్శించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుంది, ఏ సర్వే చూసినా బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ పార్టీ నుండి కాంగ్రెస్ లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల పైన ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుంది, కాంగ్రెస్ ఖచ్చితంగా ఓటమి చెందుతుంది, బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుంది. ఆ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా ఆ బుద్ధి చెప్తారు ప్రజలు. ఖచ్చితంగా ఖైరతాబాద్ తో సహా మిగతా ఆ మిగతా నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు వస్తాయి, అందులో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని కూడా ఆ కేటీఆర్ జోస్యం చెప్పారు. అదే విధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశంలో సంచలన కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఆ అందులో మంత్రులు మంత్రి ఒక మంత్రి స్వయంగా మూడు కోట్లు కావాలని అడిగారు. ఆ అందులో భాగంగానే మేము చెప్పాము, అందులో గ్రూప్ వన్ సంబంధించినటువంటి బాధితుల ఈ అంశం చెప్పారు అనేది కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ పూర్తిగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను అమలుస్తున్న అవలంబిస్తున్నటువంటి తీరును, అదేవిధంగా ప్రభుత్వ పాలనను ఎండగడుతూ ఆ కేటీఆర్ రేవంత్ రెడ్డి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. Ramanababu.
Okay, thank you.